యేసయ్య సిలువలో వేలాడుతూ ఒక మాట చెప్పాడు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో ఏం కనబడింది తెలుసా? అమ్మ ఇదిగో నీ కుమారుడు. కానా అన్న ఊరిలో అమ్మ నా సమయం ఇంకా రాలేదు. కానీ ఇంగ్లీష్ బైబిల్లో అమ్మ అన్న మాట ఎక్కడా కనపడదు. ఏం కనబడింది తెలుసా? ఉమన్. ఏం కనబడింది? ఉమన్. గ్రీక్ భాషలో నుండి ఒరిజినల్ తర్జుమా బయటకు వచ్చింది ఏది తెలుసా? ఇంగ్లీష్లో. మన వర్నాక్యులర్ లాంగ్వేజ్లో, తమిళ బైబిల్లో, మలయాళం బైబిల్లో, హిందీ బైబిల్లో, తెలుగు బైబిల్లో మనకేం కనబడుతుంది? అమ్మ. కానీ ఒరిజినల్ తర్జుమా నుండి వచ్చిన దాంట్లో woman here is your son. ఏమేం కనబడిద్ది? ఉమన్ అంటే ఏంటి? స్త్రీ. తెలుగు బైబిల్లో అమ్మ అని కనబడిద్ది, ఇంగ్లీష్ బైబిల్లో స్త్రీ. కానా అన్న ఊరిలో ఉమన్, సిలువు దగ్గర ఉమన్. ఒక్కసారి యోహాను ఏమని పరిచయం చేస్తాడు తెలుసా? Mary the mother of Jesus. అది యేసయ్య చెప్పట్లా, యోహాను చెప్తున్నాడు. ప్రతి చోట ఉమన్, ఉమన్. ఎందుకని అంటే యేసు ప్రభు వారు మరియ పట్ల డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉన్నారా? అమర్యాదగా ఉన్నారా? గౌరవించట్లేదా? కాదు. నువ్వు నేను జన్మించడానికి దేవుడు తర్వాత కారణం ఎవరు? నాన్న, అమ్మ, తండ్రి, తల్లి. కానీ యేసయ్య ఈ లోకములో జన్మించడానికి పురుషుడు సహాయం కోరలా, మరియమ్మను ఒక పాత్రగా ఎన్నుకున్నాడు అంతే. నేను మా అమ్మని అమ్మ అని ఎందుకు అంటున్నాను తెలుసా? మా అమ్మ నాకు జన్మమిచ్చింది. కానీ యేసయ్య స్త్రీ అని ఎందుకు అంటున్నాడు తెలుసా? నేను నిన్ను పాత్రగా ఎన్నుకున్నా, ఏ పురుషుడు సహాయము లేదు, నీ సహాయము లేదు, నేనే జీవం. ఆ జీవమైన నేను నీలోనికి వచ్చా, అందువలన నువ్వు నా స్త్రీవే. కానీ అందువలన ఏమన్నాడు తెలుసా? నాకు అమ్మ కాదు, ఎవరంటే స్త్రీ. నీలో నుండి నాకు జీవం రాలా, నేనే జీవం, నీకు జీవం ఇచ్చిన వాడిని నేను. యోహాను సువార్త 14 గారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ జీవమైన నేను నీలోనికి వచ్చా. కానీ ఏ రోజు కూడా నా యేసయ్య నువ్వు నేను తల్లికి ఎంత గౌరవిస్తామో దానికి మించిన గౌరవాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. కానీ యేసయ్య అక్కడ స్త్రీ స్త్రీ అని చెప్పడానికి గల కారణం, నా జీవం అమ్మ నుండి కాదొచ్చింది, నా జీవం నా నుండి కాదొచ్చింది, నా జీవానికి కారణం నేనే.